లక్ష్మీ కటాక్షాన్ని కల్పించగలిగినటువంటివి ఐదే ఐదు వస్తువులు ఉన్నాయి లక్ష్మీ స్థానములు. లక్ష్మీ స్థానములలో ఒకటి ఏనుగు యొక్క కుంభస్థలం, రెండవది పద్మం, మూడు సువాసిని యొక్క పాపట, నాలుగవది తామర పువ్వు, ఐదవది ఆవు యొక్క వెనక భాగం. ఈ ఐదు లక్ష్మీ స్థానాలు. మీ ప్రయత్నం లేకుండా మీ మనసు లయమయ్యేటట్టు చెయ్యగలిగినవి మూడే ఉన్నాయి. ఒకటి ఏనుగు కుంభస్థలం, ఏనుగు యొక్క ముఖం, రెండిటికి ఏనుగే, ఏనుగు యొక్క ముఖం. రెండవది పూర్ణచంద్రబింబం, మూడవది సముద్రం. ఈ మూడు మీ ప్రమేయం లేకుండా మీ మనసుని లయం చేస్తాయి.